ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 5/1/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి సమానముగా ఆత్మీక టీచర్లుగా అవ్వండి. తండ్రి ద్వారా ఏదైతే చదువుకున్నారో దానిని ఇతరులతో కూడా చదివించండి. ధారణ ఉంటే ఎవరికైనా అర్థము చేయించి చూపించండి. బాబాకు డ్రామాపై స్థిరమైన నిశ్చయం ఉన్నది. జరిగిపోయినదంతా డ్రామా అని బాబా అంటారు. కల్పకృతము చేసిందే మళ్ళీ చేస్తారు. డ్రామా మిమ్ములను మార్పులు చేయనివ్వదు. కానీ ఇప్పటి వరకు పిల్లల స్థితి ఇలా అవ్వలేదు. అందుకే ఇలా జరిగితే అలా చేసి ఉండేవారము, ముందే తెలిసి ఉంటే ఇలా చేసేవారము కాదు అని వారి నోటి నుండి వెలువడుతుంది. గతించిన దాని గురించి ఆలోచించకండి. ఇక ముందు అటువంటి పొరపాటు ఏదీ జరగకుండా ఉండేటందుకు పురుషార్థము చేయండి అని బాబా అంటారు. శివబాబా గుప్తము. వారు ప్రవేశించిన తిథి తారీఖు కూడా గుప్తము. బేహద్దు డ్రామాలో మీరు హీరో హీరోయిన్ పాత్రధారులు. మీరే సత్యయుగములో మొట్టమొదటిగా వచ్చారు. తండ్రి అయిన శివబాబా నుండి మొట్టమొదట మీరే విడిపోయారు. మరలా సంగమయుగములో మీరే మొట్టమొదట శివబాబాను కలుసుకున్నారు. శివబాబా ఒక్కరే మీకు పూర్తి సృష్టి రహస్యాలను అర్థము చేయిస్తారు. పిల్లలైన మీకే జ్ఞానమంతా గుర్తుకు వస్తుంది. ఇంకెవ్వరూ ఈ విషయాలను అర్థము చేసుకోలేరు. భక్తి మార్గములో గీత, రామాయణము మొదలైన వాటిని వింటూ వినిపిస్తూ అందులోనే బిజీగా ఉండేవారు. ఇప్పుడు బాబా మీకు బేహద్దు జ్ఞానాన్ని వినిపించి వివేకవంతులుగా తయారు చేశారు.
బాబా చెప్తున్నారు, పిల్లలు, ఇప్పుడు ఈ పురాతన ప్రపంచము అంతము కానున్నది. మీరు కొత్త ప్రపంచములోనికి వెళ్ళాలి. ఇది పాత ప్రపంచము మరియు కొత్త ప్రపంచముల కళ్యాణకారి సంగమయుగము. ఇప్పుడు మహాపరివర్తన జరుగనున్నది. మీరందరూ శాంతిధామంలోనికి వెళ్తారు. అక్కడ మీకు ఎలాంటి సుఖానుభూతి ఉండదు. ఇది ఈశ్వరీయ జ్ఞానయజ్ఞము. ఇందులో అనేక రకాల విఘ్నాలు ఏర్పడతాయి. ఇవి కల్పకల్పము జరుగుతూనే ఉంటాయి. పాత ప్రపంచ వినాశనము, కొత్త ప్రపంచపు స్థాపన అన్నది అతి ముఖ్యమైన కార్యము. ఇందులో అనేక రకాల విఘ్నాలు వస్తూ ఉంటాయి. మీరు కామము మహాశత్రువుపై విజయాన్ని పొందాలి. ఈ వికారము కారణంగానే అనేక అత్యాచారాలు కూడా జరుగుతూ ఉంటాయి. మీరు సంపూర్ణ బ్రహ్మచర్య వ్రతాన్ని ధారణ చేయాలి. తమో ప్రధానము నుండి సతోప్రధానముగా కావాలి. మీరు జ్ఞానాన్ని బాగా అర్థము చేసుకుని ఇతరులకు కూడా అర్థము చేయించాలి. మీరు శివబాబా వలె అందరినీ చదివించాలి. జ్ఞానము బుద్ధిలో ఉంటేనే చదువుకొని మీరు టీచరుగా అవుతారు. టీచరైన శివబాబా ఒక్కరే చదివించలేరు. పిల్లలైన మీరు కూడా ఆత్మీక టీచర్లు. కావున ఎల్లప్పుడూ మీ బుద్ధిలో జ్ఞానము ఉండాలి. మనుషుల నుండి దేవతలుగా తయారు చేసే ఈ జ్ఞానము పూర్తిగా ఖచ్చితమైనది. ఎంతగా మీరు తండ్రిని స్మృతి చేస్తారో అంత మీలోకి కరెంటు వస్తుంది. స్మృతి ద్వారానే ఆత్మ పవిత్రముగా అవుతుంది. స్మృతి ద్వారానే ఇతరులకు సాక్షాత్కారము కూడా జరుగుతుంది. సహాయకుడైన శివబాబా సదా మీ సన్ముఖముగా ఉన్నారు. తండ్రి ఎల్లప్పుడూ పిల్లలకు సహాయకులే. మీరు ఎంత బాగా చదువుతారో అంత బాగా ధారణ చేయగలరు. ఇది జ్ఞానధనము. ఎంతగా దానము చేస్తారో అంత వృద్ధి అవుతుంది.
జ్ఞానధనాన్ని దానము చేసేవారినే మహాదానులు అంటారు. మీరు మహారథులు మరియు మహావీరులు కూడా. వార్తాపత్రికల ద్వారా అందరికీ సందేశాన్ని ఇవ్వండి. ఎవరైతే కల్పక్రితము తయారయ్యారో మళ్ళీ వారే తయారవుతారు. మీరు అందరికీ జ్ఞానాన్ని అర్థము చేయించేందుకు ప్రయత్నించండి. శివబాబా మందిరములోనికి వెళ్ళి సేవ చేయండి. మన్మనాభవ అనగా మామేకం యాద్కరో, నన్ను ఒక్కరినే స్మృతి చేయండి అని బాబా చెప్తున్నారు. అప్పుడే మీరు పాపాల నుండి విముక్తులుగా అవుతారు. రావణుడు అనగా మీ అర్ధకల్పపు శత్రువు. రావణ రాజ్యము ప్రారంభమైన తర్వాతనే మీరు పాపాలు చేయటం మొదలుపెట్టారు. ఒక్క తండ్రి స్మృతి ద్వారా ఇప్పుడు పావనముగా అయ్యే పురుషార్థము చేయాలి. వరదానము: యోగము ద్వారా ఉన్నత స్థితిని అనుభవం చేసే డబల్ లైట్ ఫరిష్తా భవ. రాజయోగి పిల్లలైన మీరు యోగములో ఉన్నతమైన స్థితిని అనుభవం చేస్తారు. హఠయోగులు శరీరాన్ని పైకెత్తుతారు. మీరు ఎక్కడ ఉన్నా ఉన్నతమైన స్థితిలో ఉంటారు. స్లోగన్: ఇప్పుడు ఆశీర్వాదాల ఖాతాను సంపన్నముగా చేసుకుంటే మీ చిత్రాల ద్వారా అందరికీ అనేక జన్మలు ఆశీర్వాదాలు లభిస్తూ ఉంటాయి. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబల్ లైట్ ఫరిష్తా స్థితిని అనుభవం చేయండి. ఫరిష్తా స్థితిని అనుభవము చేసేందుకు ఇప్పటికిప్పుడే శబ్దంలోనికి వస్తూ చర్చిస్తూ ఎటువంటి వాతావరణంలో ఉంటున్నా సెకండ్లో అన్ని సంకల్పాలను స్టాప్ చేసి శబ్దానికి అతీతంగా ఫరిస్తా స్థితిలో స్థితమైపోండి. ఇప్పుడిప్పుడే కర్మయోగులు, ఇప్పుడిప్పుడే ఫరిష్తాలు అనగా శబ్దము నుండి అతీతంగా అవ్యక్త సైలెన్స్ యొక్క అనుభూతి. ఈ అభ్యాసమే లాస్ట్ పేపరులో విజయులుగా చేస్తుంది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.